మహాత్మనాం. వానరులంతా కూడా కామరూపులే, సేనానాయకులు, కామరూపులు, మహాత్ములు అయినటువంటి వానరులు 100 లక్షల మంది పుట్టడం జరిగింది, సృజించడం జరిగింది. 100 లక్షలంటే కోటి మంది దేవతాంశలతో సృజించారు ప్రధానంగా. తే ప్రధానేషు యూథేషు హరీణాం హరియూథపాః బభూర్వ్యూధపశ్రేష్టా వీరాంశ్చాజనజన్ హరీన్. వానర నాయకులంతా కూడా వానరుల ముఖ్య సేనలకు నాయకులై వీరులుగా వానరులకి వానరులుగానే పుట్టడం జరిగింది. వీరులుగా ఉన్నటువంటి వానరులే దేవతాంశలతో పుట్టినటువంటి వానరులు మరలా వానరుల్ని కూడా సృజించడం జరిగింది. అలా వంశవృద్ధి కలిగింది. మొత్తం వీరులే పుట్టడం జరిగింది. దేవతాంశలతో పుట్టినటువంటి వీరులకి మరలా సంతానం కలిగారు, వారు మహావీరులే అయ్యారు. అన్యే వృక్షవత ప్రస్థా నవతస్తు సహస్రశః అన్యే నానా విధాన్ శైలాన్ గేజిరే కాననాని చ. వేల కొలది వానరులు కొందరు వృక్షవత్ పర్వతం పైన నివసిస్తూ కొంతమంది ఉన్నారు. మరికొందరు అనేక పర్వతాలపై నివసిస్తూ అడవుల్లో కొంతమంది, వృక్షవత్ పర్వతం పైన కొంతమంది, ఇలా వాళ్ళ వాళ్ళ సౌకర్యం బట్టి వాళ్ళంతా నివసిస్తూ ఉన్నారు. సూర్యపుత్రంచ సుగ్రీవం శక్రపుత్రంచ వాలినం భ్రాతరావుపతస్తుస్తే సర్వ ఏవ హరీశ్వరాః నలం నీలం హనుమంతమన్యాంశ్చ హరియూథపాన్. ఇది ఇలా ఉంటే వానర శ్రేష్ఠుల్లో ఇంద్రుడు, సూర్యులు కుమారులు, వారి సోదరులకు వాలి సుగ్రీవులను నలుడు, నీలుడు, హనుమంతుడు ఇతర వానర సేనా నాయకుల్ని సేవిస్తూ ఉన్నారు. సూర్యుడి కుమారుడైనటువంటి సుగ్రీవుడు, ఇంద్రుడు కుమారుడైనటువంటి వాలి, వీళ్ళు అలాగే హనుమంతుణ్ణి ఇతర నాయకులంతా కూడా ఇతర అంశాలతో పుట్టినటువంటి వాళ్ళు సేవిస్తూ ఉన్నారు, వీళ్ళని ప్రధానంగా చేసుకొని. తే తార్క్ష్యబల సంపన్న సర్వే యుద్ధ విశారదాః విచరంతోర్దయన్ దర్పాన్ సింహ వ్యాఘ్రమహోరగాం. గరుత్మంతుడి వంటి బలం కలిగినటువంటి వాళ్ళు, యుద్ధ సమర్థులు అయినటువంటి వానరులందరూ సంచరిస్తూ.